ఇక్కడ మీ మీడియా మిత్రులు పిలిచారు ఎలక్షన్ ఎలాగ ఉందని నేను క్యాండిడేట్ ఫాదరు నా బ్రదరు నా సిస్టరు ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లు వేశారు నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్ లో అర్థమైందా రాజ్యం ఎలా ఇప్పుడైనా అర్థం చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్ద లీడరే యాభై రెండు రోజులు జైల్లోకి వెళ్ళబోయేసారి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ మాటలు ఒప్పుకొని సరెండర్ రావాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసింది అప్పుడు ఎమ్మెల్యే మోదీ గారు నితీష్ కుమార్ ఏంటి నవీన్ పట్నాయక్ ఏంటి ఒక కేజ్రీవాల్ సరెండర్ రావకపోతే లోపల జైలుకి వెళ్ళాడు ఇప్పుడు సీఎం రమేష్ కనకాపల్లో యాభై వేల మెజారిటీ అట బీజేపీ ఎనిమిదిలో ఆరు సీట్లు అట జనసేన ఇరవై ఒకటిలో పంతొమ్మిది అట ఇంకెందుకు ఎలక్షన్ ఇప్పుడే నేను కలెక్టర్ గారితో సంతకం తీసుకొని వచ్చాను ఆయన పెట్టాలంటే గొడవ పెట్టుకొని మీరు టెక్నాలజీమెంట్ తీసుకోండి అని ఉంచు సంతకం ఏమని డిమాండ్ చేశాను ఫోర్త్ ఆర్డర్ ఉంది ఇరవై మూడు ముప్పైని ఏమని మీరు సీసీటీవీ లింక్ లాస్ట్ టైం ఎందుకు ఇచ్చారు క్యాండిడేట్లకి ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు అర్థమైంది ఎందుకు ఇవ్వలేదు సీసీటీవీ కెమెరాలు వెనకను ఎందుకు పెట్టలేదు చుట్టూ ఎందుకు పెట్టలేదు ఎందుకు కారణం నాకు పడిన లక్షల ఓట్లు పోని యూత్ నిరుద్యోగులు రెండు లక్షలు క్రిస్టియన్స్ రెండు లక్షలు మూడున్నర లక్షల్లో బడుగు బలహీన వర్గాలు రెండు లక్షలు ఏమయ్యాయి అంటే పోనీ మా నా ఫాదరు నా సిస్టరు నా బ్రదర్ల నా ఫ్యామిలీ మెంబర్స్ రెండు రెండు వందల ముప్పై ఐదు బూత్లో వేసిన ఓట్లు ఆ రోజు నన్ను పోలీస్ శ్రీకాంత్ పదిహేను నిమిషాలు హెరాస్ చేసి ఆపారు సిఐ పోలీసు ఇంత దరిద్రం ఎలక్షన్స్ ఇంకనవసరం చైనా లాగే రష్యా లాగే మోదీ గారు టోటల్గా ఆయనే లైఫ్ లాంగ్ డిక్లేర్ చేసుకోవడం బెటర్ ప్రైమ్ మినిస్టర్గా ప్రెసిడెంట్గా ఇంక ఎలక్షన్స్ అని పాటించిన అవసరం లేదు ఆర్ఓ గారు సంతకం పెట్టారు గాజువాక్ ఆర్ఓ గారు సంతకం పెట్టారు నేనేం కోరాను బూత్లో ఒక్కొక్క దగ్గర ఓటే పడలేదు నాకు అది కూడా గాజువాక్ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపేది రెండు లక్షల ముప్పై నాలుగు వేట్లో మేము లీడ్లో ఉన్నామని ఈవెన్ ఆఫీసర్స్ కూడా చెప్పారు అక్కడ ఒకటి రెండు మూడు ఎనిమిది ప్లేసుల్లో ఉన్న ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఆశ్చర్యపోతున్నాడు సార్ మీకేం తెలగొట్లు వస్తున్నాయని ఎందుకంటే మీరే లీడ్లో ఉన్నారు మీకు బ్రతకే ఫైట్ టీడీపీకి వైసీపీకి పక్కన పెట్టి అని అలాంటిది ఇంకా ఎలక్షన్స్ ఎందుకు అందుకనే బాయ్ కట్ చేసాం బయటకు వచ్చాం కౌంటింగ్ ఆపమన్నాను పోలింగ్ రీపోలింగ్ పెట్టమన్నాను ఆనరబుల్ హైకోర్టు ఆల్రెడీ కేసు పెండింగ్ ఉంది జూన్ ఆరునది హియరింగ్ అక్కడ నేను ఫ్యాక్ట్స్ ప్రజెంట్ చేస్తాను లింక్ ఎందుకు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు నాకు తెలిసిపోద్దని మొత్తం ఈవీఎంస్ రిప్లేస్ అయ్యాయి చైనా రష్యన్ చిప్ ఉందని ఇక్కడ పెద్ద క్యాండిడేట్ ఎవరైతే లీడ్లో ఉన్నారో ఆయన నెంబర్ టూ చెప్పారు పేరు చెప్పను కానీ ఇప్పుడు ఇంకెందుకు ఎలక్షన్స్ అయితే మోదీకి సరెండర్ అయితే నేను మొన్న చెప్పాను కదా మూడు వందలతో మళ్ళీ మోదీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు ఎలాగవుతారో చెప్తాను అన్నాను రెండు వందలు అరౌండ్ ఇండియా వస్తుందని నేను చెప్పినట్టే జరుగుతున్నాయి ఇక్కడ కూటమికి మాత్రం ఇంత ఘోరంగా ఓట్లు ఏం చేసుకుంటారు ఈవీఎం రీప్లేస్ చేస్తారని ఊహించలేదు లాగా మాకు ఇక్కడ ఓట్లు నేను పుట్టినూరు పెరిగినూరు వేలు కోట్లు దానం చేసిన నేను ఎంత అవినీతి ఎలక్షన్ అని రుజువులతో నేను పెట్టాను కోర్టులో కోర్టులో కొన్ని బూతుల్లో ఒక్కోట్ల అది ప్రాబ్లమ్ ఇరవై రెండు మంది మా ఫ్యామిలీ మెంబర్ ఎవట్లో వేస్తే అవి కనబట్టలేదు మురళీనగర్ మొదటి అది చూసారా రౌండ్లో ఎవడైనా నమ్ముతాడు ఇది మూడున్నర లక్షల కోట్లు క్రిస్టియన్ ముస్లిం ఓట్ చేశారు టీడీపీ బీజేపీతో కలిసినందుకు ఎవరు వేయరు అది మీకు తెలుసు మరి ఎవరికేశారుమ్ముడు పోలింగ్ పెట్టాలి పవన్ కళ్యాణ్ ఎందుకు సరెండర్ అయిపోయాడు ఆయనకు కూడా ఓట్లు పడవనే అంతవరకు ఎందుకు చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో ఒంటరిగా నిలబడ్డాడు పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది రెండోసారి నిలబడ్డాడు కాంగ్రెస్ తో హాఫ్ పర్సెంట్ వచ్చింది హాఫ్ నాకు ఇప్పుడు వన్ పర్సెంట్ ఇస్తున్నారు చిరంజీవికి ఇవ్వలేదు సరెండర్ అవ్వలేదు ఇప్పుడు చిరంజీవి సరెండర్ అయిపోయాడు పవన్ కళ్యాణ్ సరెండర్ అయిపోయాడు చంద్రబాబు నాయుడు నేను చూడు ఇది అవినీతి ఎలక్షన్ అక్రమ ఎలక్షన్ పోలింగ్ వెంటనే ఆపాలి రీపోలింగ్ చేయాలి రీకండక్ట్ చేయాలి విశాఖపట్నం మేము ఓకే కోర్టులో న్యాయం జరుగుతుందని ఇప్పటి వరకు జరుగుతుంది న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ